హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తున్నానండి. ఫస్ట్ టైం ఈ వ్రతాన్ని చేసేవాళ్ళు కొంచెం టెన్షన్గా ఉంటుందండి, ఎలా ఉంటుంది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూస్తే ఈజీగా అర్థమవుతుంది. వరాలు ఇచ్చే వరలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని ఆచరించడానికి ఎలాంటి నియమాలు నిష్టలు అవసరం లేదండి. నిశ్చలమైన భక్తి ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైందండి. ఈ వ్రతాన్ని చేయడం వలన లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం లభిస్తాయి. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా ఆచరిస్తారు. ఈ రోజు కాకపోతే తరువాత వచ్చే శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చండి. ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి అంటే వరలక్ష్మి వ్రతం రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటి ముందు శుభ్రం చేసుకోవాలి. మనం పూజ స్టార్ట్ చేయకముందే ఎప్పటిలాగే మన ఇంట్లో దీపారాధన చేసుకోవాలండి. ఇంట్లో దీపారాధన చేశాక ప్రసాదాలు అనేవి వండుకోవాలండి. ప్రసాదాలన్నీ చేసుకున్నాక మనం ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో అక్కడ ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఫస్ట్ అయితే వరిపిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకోవాలండి. మీ దగ్గర ఉంటే ఎర్రటి వస్త్రం అనేది పీట పైన వేసుకోవచ్చు. అమ్మవారి ఫోటోని పెట్టుకోవాలి. తరువాత పసుపుతో చేసిన వినాయకుడిని చేసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే మనం కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. దానికోసం ఒక రాగి లేదా ఇత్తడి పళ్ళాన్ని తీసుకొని దానిలో మూడు కానీ ఐదు కానీ గుప్పిళ్ళు బియ్యాన్ని పోసి దానిపైన పసుపు కుంకుమ వేసి దానిపైన కలశాన్ని పెట్టాలి. ఇత్తడి లేదా రాగి లేదా వెండి చెంబు పెట్టి అందులో సెవెంటీ పర్సెంట్ వాటర్ వేసుకోవాలండి. అందులో పసుపు కుంకుమ పువ్వులు అక్షింతాలు ఒక రూపాయి కాయిను గంధం వేసి చుట్టూ మామిడాకులు పెట్టి దానిపైన కొబ్బరికాయ అయితే పెట్టుకోవాలండి. ఆ కొబ్బరికాయ పైన ఎరుపు ఆకుపచ్చ పసుపు ఏ కలర్ జాకెట్ ఉంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు. ఈ మూడు కలర్స్లో ఏదైనా పెట్టుకోవచ్చండి. దానిపైన గాజులు పెట్టుకోవాలండి. మీరు లక్ష్మీ రూపు తీసుకుంటే పసుపు తాడుకు లక్ష్మీ రూపు కట్టి అమ్మవారికి వేయొచ్చు. ఈ విధంగా కలశాన్ని సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలాగే తోరణాన్ని వాయనాన్ని సిద్ధం చేసుకొని పెట్టుకుంటే మనం పూజ మధ్యలో లేవాల్సిన అవసరం ఉండదండి. తోరణాన్ని ఈ విధంగా తయారు చేసుకోవాలి. అంటే తెల్లదారాన్ని ఐదు కానీ తొమ్మిది కానీ పొరలు తీసుకొని దానికి పసుపు రాసి పువ్వులు ఆకులు కట్టుకోవాలి. ఇది కూడా తొమ్మిది ముళ్ళు వేసి కట్టుకోవాలండి. తోరణాన్ని మూడు కానీ ఐదు కానీ సిద్ధం చేసుకోవాలి. వాయనాన్ని కూడా సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకొని దానిలో మూడు లేదా ఐదు గుప్పిళ్ళు నానబెట్టిన శనగలు వేసుకొని రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, పసుపు కుంకుమ వక్క దక్షిణ, అలాగే ఒక జాకెట్ ముక్క లేదా శారీ అయినా పెట్టొచ్చండి. ఒక తోరణం, డజను కానీ అర డజను గాజులు కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా వాయనాన్ని చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇక పూజా విధానంలోకి వెళ్తే ముందుగా దీపం కుందుల దగ్గర పువ్వులు అక్షింతాలు వేసి దీపారాధన అయితే చేసి నమస్కరించుకోవాలండి.
మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా మనం ముందుగా గణపతిని ఆరాధిస్తాం కదా, అలాగే ఇక్కడ కూడా పసుపు గణపతిని చేసి ఆరాధించాలి. గణపతిని పసుపు, కుంకుమ, అక్షంతాలు, పువ్వులతో పూజ చేసుకోవాలండి.
గణప
గణపతిని పూజ చేసుకున్నాక అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా గణపతిలానే పసుపు, కుంకుమ, అక్షంతాలతో పూజ చేసుకోవాలండి. వరలక్ష్మి అమ్మవారి పుస్తకం బయట దొరుకుతుందండి మార్కెట్లో. అది తీసుకొచ్చి అందులో మనం చూసి పూజ చేసుకోవాలి. అమ్మవారి నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ కుంకుమ, అక్షంతాలు, పువ్వులు వేసుకుంటూ చదువుకొని పూజ చేసుకోవాలండి. ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారి స్తోత్రాలు వచ్చి ఉంటే అవి కూడా చదువుకోవచ్చు. తరువాత ధూపం, దీపం, నైవేద్యం చూపిస్తూ అరటిపళ్ళు, కొబ్బరికాయ, మనం ఏవైతే నైవేద్యాలు చేసామో అవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించాలండి. బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం ఏవైనా మనకి కలిగినంత మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు అలా మనకు నచ్చినన్ని ప్రసాదాలు చేసి అమ్మవారికి పెట్టుకోవచ్చండి. ఇన్నే చేయాలని ఏమి ఉండదండి, మనకి ఎంత కలిగితే అంత చేసి పెట్టొచ్చు. తోరణాలు కట్టి పెట్టాం కదా, అవి అమ్మవారి దగ్గర పెట్టి తోరణ గ్రంథి పూజ చేసుకోవాలండి. బుక్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకుంటే దొరుకుతుంది. ఆ తోరణ గ్రంథి పూజ పూర్తయ్యాక అమ్మవారి దగ్గర ఉన్న తోరణాలు తీసి మన చేతికి కట్టుకోవాలి. తర్వాత అమ్మవారికి వాయనం ఇవ్వాలండి. ఇచ్చేటప్పుడు ఇస్తున్నానమ్మా వాయనం అని చెప్పి, పుచ్చుకుంటున్నానమ్మా వాయనం అని అమ్మవారే చెప్పినట్లుగా మనమే చెప్పుకొని వాయనాన్ని సమర్పించాలి.
పుచ్చుకుంటున్నాను.
చేతిలో అక్షంతాలు పట్టుకొని అమ్మవారి కథ అయితే చదువుకోవాలి. చేతిలో పట్టుకున్న అక్షంతాలు కొన్ని కళ్ళకు అద్దుకొని కొన్ని అక్షంతాలు అమ్మవారి పైన వేసి మిగిలిన అక్షంతాలు మనం వేసుకొని భర్త చేత అలాగే ఇంట్లో ఉన్న పెద్దవారి చేత కూడా మనం వేయించుకోవాలి. ఇప్పుడు మంగళహారతి పాడుకుంటూ అమ్మవారికి మంగళహారతిని అయితే ఇవ్వాలండి. ఆత్మ ప్రదక్షిణ చేసి మంత్రపుష్పం అని చెప్పుకొని అమ్మవారి పైన అక్షంతాలు వేస్తే ఇక్కడితో పూజ పూర్తవుతుందండి. సాష్టాంగ నమస్కారం చేసి పూజలో ఏదైనా లోపం ఉంటే మన్నించు తల్లి అని వేడుకోవాలండి. అష్ట ఐశ్వర్యాలను కలుగజేసే అష్టలక్ష్మి రూపమే వరలక్ష్మీదేవిగా మనం ఆదరిస్తామండి. భక్తితో పూజించిన వారికి కొంగు బంగారమై వరాలను ఇచ్చే మహాలక్ష్మియే వరలక్ష్మి అని ఈ విషయాన్ని స్వయంగా శివుడే పార్వతీదేవితో చెప్పినట్లుగా స్కంద పురాణంలో ఉంది. పూజ కంప్లీట్ అయ్యాక మనకి ఎంత కలిగితే అంత ముగ్గురు ఐదుగురు ఎంతమంది అయినా పర్వాలేదండి, అంతమందికి మనం తాంబూలం అయితే ఇవ్వాలండి. సిటీలో అయితే ఎక్కువగా ఈవినింగే ఇస్తారండి ప్రతి ఒక్కరూ తాంబూలం. అందులో ఆకు చెక్క, తాంబూలం, అరటిపళ్ళు అయితే దక్షిణ అయితే కంపల్సరీ ఉండాలండి. మీకు కలిగితే ఒక జాకెట్ ముక్క, గాజులు కూడా పెట్టొచ్చు. అలాగే పసుపు, కుంకుమ, నానబెట్టిన శనగలు అయితే ఉండాలండి. పూజ తర్వాత రోజు ఇలా అయితే చేయాలండి. మనం మార్నింగ్ లేచి తలస్నానం చేసుకొని మన దేవుడి గదిలో దీపం పెట్టి అమ్మవారి దగ్గర కూడా దీపం పెట్టుకోవాలండి. అలాగే అమ్మవారికి పెరుగన్నం చేసి నైవేద్యంగా పెట్టుకోవాలి. పులిసిన పెరుగు కాదండి, మనం నైట్ పెట్టుకుంటే మార్నింగ్ అవుతుంది. అలా చేసుకొని పెట్టుకుంటే మంచిది. దీపం కొండెక్కాక అవన్నీ మనం తీసి జాగ్రత్తగా పెట్టుకోవాలి. మనం కలసంలో వేసిన వాటరు ఇల్లు మొత్తం చల్లుకోవాలి. అలాగే మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పైన చల్లుకోవాలండి తలపైన.
ఆ వాటర్ని మన తలపైన చల్లుకోవడం వల్ల చాలా మంచిదండి. ఇలా అమ్మవారిని డెకరేట్ చేయడానికి పూజ రోజు మనకు అవ్వదు కదండి. అందుకే మనం ఏం చేయాలంటే ముందు రోజు నైటే స్నానం చేసుకొని అమ్మవారిని రెడీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత రోజు మనకి ఈజీగా ఉంటుంది. అమ్మవారిని ఎలా డెకరేషన్ చేయాలో మీకు కావాలి అంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, మీరు కావాలంటే చూడొచ్చు. నాకు తెలిసిన పూజా విధానం అయితే చెప్పాను. ఇంకేమైనా నేను మర్చిపోతే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.